ఇక్కడ రాముడు మరియు Lakshmana Seeta కోసం వెతుకుతూ అడవిలో తిరగడాన్ని మనం చూడవచ్చు. వారు కబంధ అనే పేరును కలిగిన ఈ రాక్షసుడిని ఎదుర్కొంటారు. కబంధ చాలా ప్రత్యేకమైన రాక్షసుడు, ఎందుకంటే అతనికి ఒక ముఖం మాత్రమే కాదు, అతని సాధారణ ముఖం మెడ పైన ఉంది, కానీ అతని కడుపుపై మరొక ముఖం ఉంది చూడండి. అండ్ ఇప్పుడు రాముడు బాణం వదులుతాడు చూడండి, అటువైపు బాణం యొక్క తల ఎలా బయటికి వచ్చిందో. ఈ బాణపు తల అతని శరీరం గుండా గుచ్చుకొని మరొక వైపు బయటకు వచ్చింది. అయితే రాముడు ఎక్కడ గురిపెట్టాడు? అతను తన హృదయాన్ని లక్ష్యంగా చేసుకున్నాడు. అండ్ పురాతన నిర్మాణదారులు ఇక్కడ ఒక అద్భుతమైన వివరణను ఉంచారు. వారు బాణం యొక్క లైన్ లో కొంచెం ఉబ్బెతను చెక్కారు. బాణం గుచ్చుకుంటే శరీరం ఎలా ఉబ్బిపోతుందో అలా. ఇది దయ్యానికి చాలా బాధాకరమైనది, ఎందుకంటే దాని కళ్ళ నుండి కన్నీళ్లు రావడాన్ని మీరు చూడవచ్చు. పైన మాత్రమే కాదు, కింద ఉన్న ముఖంలో కూడా కన్నీళ్లు వస్తున్నాయి చూడండి. ఈ రాక్షసుడి వెనుక కమలం నుండి ఒక ఆసక్తికరమైన వ్యక్తి ఉద్భవించడాన్ని మీరు చూడవచ్చు. అతను ఎవరు? ఇదే రాక్షసుడి యొక్క అసలు రూపం. అతను కూడా గంధర్వుడే. ఈ రాక్షసుడి శరీరంలో చిక్కుకున్న ఒక డెమిగాడ్. రాముడు రాక్షసుడిని చంపిన తర్వాత అసలు రూపం బయటపడి రాముడికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. కానీ ఆ రాక్షసుడి శరీరం నుంచి మరో రెండు పాములు బయటకు వస్తున్నాయి చూడండి. అవి ఏం చేస్తున్నాయి? అవి రాముడితో పోరాడుతున్నాయి. అవి అతనిని కొరికి ఓడించడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ పాము బాగానే ఉంది, కానీ దీన్ని చూడండి, ఇది ఏం చేస్తుంది? రాముడిపై దృష్టి పెట్టకుండా పరధ్యానంలో పడి నేల వైపు చూస్తుంది. ఎందుకు? ఎందుకంటే నేలపై ఒక కప్ప ఉంది చూడండి. ఈ పాము నిజమైన ఆహార ప్రియుడు. ఇది తినడానికి ఇష్టపడుతుంది మరియు భీకర పోరాటంలో కూడా తినడం గురించి ఆలోచిస్తుంది. అండ్ ఈ కప్పను చూడండి, పాము యొక్క మూర్ఖత్వాన్ని చూసి నవ్వుతుందా? కబంధ తన ఛాతీపై అప్పటికే ప్రాణాంతకరమైన బాణం తగిలి చనిపోతోందని ఈ పాము గ్రహించలేదు. అంటే త్వరలో తనతో పాటు ఈ పాములు కూడా చనిపోతాయని, ఈ పాము చనిపోతూ ఆహారం గురించి ఆలోచిస్తుందని అర్థం. అందుకే ఈ కప్ప నవ్వుతుంది. పురాతన నిర్మాణదారులు పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఇటువంటి తీవ్రమైన సన్నివేశంలో కూడా కామెడీని చొప్పించారు. దయ్యం మరియు అతని ఉపకరణాలు తెలివి తక్కువ అని మనకు చెప్పారు.